Hi friends, welcome back to new vlog. నేనైతే షాప్కి రెడీ అయిపోయినాను. అన్ని పెట్టేసి నా కూతురు అయితే ఆడుకుంటుంది. మనహా.
మనహా, మామ బ్లాగింగ్ చేశా. మనహా, మామ బ్లాగింగ్. హాయ్ బోల్.
खेलती है। ముగుడి high.
Hi.
High high.
Hi.
High. <laughs> నా భోజనం ఇదే. ఇప్పుడు చిత్రాన్నంలోకి వైట్ రైస్ వేసి పైన పొడి వేసుకొని, శనక్కాయలది, శనగిత్తనాలు పొడి వేసుకొని తినేది అంతే. మిగతా వీడియో షాప్ దగ్గర పోయి కలుద్దాము. షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాను. అప్పుడే బోని కూడా అయిపోయింది. బా, ఏం ఎండ ఉందబ్బా. సుస్తు చేస్తాను. ఏం ఎండ కొడుతుంది. ఇంకా గంట సేపు ఎగల్ల. బోని అయినా అర్ధ గంటకు వచ్చింది మళ్ళీ వ్యాపారం. అర్ధ గంట నుంచి ఖాళీగా ఉన్నాం. ఈ పొద్దు శనివారము, బాగా ఉండాల వ్యాపారము. చాలా తెలీదు, చాలా డల్ ఉంది. నిన్న ప్లేట్లు పోయినాయని చెప్పినాను కదా, అవి దొరికినాయి. దొరకలేదంటే వేరే షాప్లో ఉండే, అవి తెచ్చి ఇచ్చినారు.
యాక్చువల్గా ఈ వీడియో క్లైమాక్స్లో ఉంది భయ్యా. స్టార్టింగ్ ఒక 1 అవర్ ముందు అయితే చాలా అంటే చాలా బిజీ ఉంటే, ఎంత బిజీ అంటే ఫోన్ స్టాండ్లో పెట్టి వీడియో తీసుకునే కూడా టైం ఇవ్వడం లేదు కస్టమర్లు. ఒక అన్న వచ్చి ఆరు పార్సిల్ ఒకేసారి తీసుకునే అక్కడ స్ట్రక్ అయిపోయిండే వ్యాపారం. అట్లే కంటిన్యూ అయింది గంట సేపు. ఇంకా క్లైమాక్స్లో ఇంటికి పోదామన్న టైంకి వీళ్ళు వచ్చిరి. అప్పటిదాకా రికార్డింగ్ చేయలేదు కాబట్టి వీడియో కోసం ఏదో ఒకటి చేసుకోవాలని స్టాండ్లో కెమెరా పెట్టేసి మొబైల్ రికార్డింగ్ చేసుకుంటే అంతా. అక్కడికి చాలా ఐటెంలు లేకపోయా, చిన్న నిప్పటైతే అయిపోయింది ఆల్రెడీ. ఉండేవే ఇచ్చి పంపించేసిన ఉన్న వాళ్ళకి అందరికీ. సాయంత్రం నేను వచ్చినప్పుడు అయితే వ్యాపారమే లేదు. 6 గంటలకు స్టార్ట్ అయింది. ఏమంటే మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఇంకా 7 గంటలకు అయితే పీక్లోకి వెళ్ళిపోయింది. అక్కడికి కస్టమర్లు అంతా అడుగుతున్నారు, భయ్యా మైక్ ఎందుకు తగిలించుకున్నావు అని. యూట్యూబ్లో ఛానల్ ఉంది, యూట్యూబ్లో ఛానల్ ఉంది అని అందరికీ చెప్పుకుంటూ వచ్చినాను అప్పటిదాకా. ఇంకా వీళ్ళకి కూడా అదే మాట చెప్తా అంటే ఎందుకులే అని ఫోన్ తగిలిచ్చేస్తే, క్లైమాక్స్లో తెలిసింది ఏంటంటే నా మైక్లో ఛార్జింగ్ అయిపోయింది భయ్యా. ఇంకా అప్పటిదాకా వీడియో రికార్డింగ్ చేయలేదు కాబట్టి నాకు వీడియో కావాలా, అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి యాక్చువల్గా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇష్టం లేదు భయ్యా, ఎందుకంటే లైవ్లో అయ్యే రికార్డింగ్ వాయిస్కి ఇక్కడ ఇచ్చే వాయిస్కి చాలా తేడా ఉంటుంది. అక్కడి వాయిస్ అయితే న్యాచురల్గా వస్తుంది, అందరూ మాట్లాడుతూ ఉంటారు, నేను మాట్లాడతాను. ఇది ఎలా అంటే వన్ సైడ్ నేను ఒక్కడినే మాట్లాడుతూ ఉండాల. అక్కడికి ఇప్పుడు తీసుకుంటున్న సార్కి అయితే డౌట్ వచ్చింది, ఎందుకు మొబైల్ పెట్టినావు అక్కడ అని. ఆయన కూడా చెప్పాను నేను, ఇట్లా యూట్యూబ్లో ఛానల్ ఉంది, దాంట్లో వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను అని చెప్పి. ఓకే అని చెప్పి వెళ్ళిపోయారు అంతా. ఇంకా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పటిదాకా బిజీ ఉంటే ఇప్పుడే ఇంకా ఫ్రీ అయినాను, అందుకే అన్ని క్లీనింగ్ చేసుకుంటాను. వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీకు లైక్లు చేస్తే మాకు కొంచెం మోటివ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు తీసేకి స్కోప్ వస్తుంది, రీచ్ కూడా వస్తుంది మాకు. ప్లీజ్.